Had a feeling we had something.
ఈ వ్యాపారంలో యాభై రూపాయలు పెడితే వంద రూపాయలు వస్తాయి. మరి అధిక లాభాలు ఉన్నటువంటి వ్యాపారాలలో ఇది ఒకటి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియా తోటి మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఆ బిజినెస్ ఏంటి వివరాలు, మరి దాంట్లో లాభాలు, మరి ఎక్కడ అమ్మాలి, ఎన్ని విధాలుగా మనం అమ్మొచ్చు అనేది పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే దీని యొక్క వ్యాపారం రహస్యము మరి దాని వివరాలు మొత్తం కూడా మీకు పూర్తిగా అర్థమవుతాయి ఫ్రెండ్స్. ఒక అవగాహన అనేది వస్తుంది. మరి అదేవిధంగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇక వివరాల్లోకి వస్తే ఈ యొక్క బేరము చెప్పుల వ్యాపారం. ఈ చెప్పుల వ్యాపారంలో మరి హై రేంజ్లో ఉంటాయి, తక్కువ రేంజ్లో ఉంటాయి, మీడియం రేంజ్లో కూడా. అంటే షాపులు నిర్వహిస్తూ అమ్ముతూ ఉంటారు, పెద్ద పెద్ద షోరూములు, మరి మామూలుగా బడ్డీ కొట్లు లాంటివి పెట్టి అమ్ముతూ ఉంటారు. మరి తోపుడు బండి మీద, ప్లాట్ఫారం మీద పెట్టి అమ్ముతూ ఉంటారు ఫ్రెండ్స్. అయితే నేను చెప్పబోయేది మాత్రం ఈ తోపుడు బండి మీద పెట్టేటటువంటి చెప్పుల వ్యాపారము, లేకపోతే బయట ప్లాట్ఫారం మీద పెట్టేటటువంటి చెప్పుల వ్యాపారం గురించి మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ వ్యాపారంలో మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ వరకు లాభాలు ఉంటాయి ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు మనం రోడ్డు మీద చూసినట్లయితే మన బండ్ల వద్ద కానీ ప్లాట్ఫారం వద్ద కానీ మరి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు అమ్మే చెప్పులు మరి ఇవి చాలా తక్కువగా, అంటే వంద రూపాయలు అమ్మే చెప్పులు మరి వీళ్ళకి హోల్సేల్గా నలభై రూపాయలకి ఇలా లభిస్తాయి ఫ్రెండ్స్. మరి నలభై నుంచి యాభై ఇలా ఈ మధ్యలో అమ్మేటటువంటి హోల్సేల్ చెప్పులు మనకి పడతాయి. హోల్సేల్లో నలభై రూపాయల నుంచి ఎట్లా పడుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇవి మనము హండ్రెడ్ రూపీస్కి తక్కువ అయితే అమ్మరు ఎవరైనా కానీ, మనం కూడా అదే విధంగా అమ్ముతాము. మరి ఇంకా వన్ ఫిఫ్టీ ఉండేటటువంటి చెప్పులు మాత్రం ఇంకా కొద్దిగా క్వాలిటీ ఉంటాయి కాబట్టి వన్ హండ్రెడ్ది సెవెంటీ రూపీసు, సిక్స్టీ ఇలా పడుతూ ఉంటాయి ఫ్రెండ్స్. అంటే దేని మీద చూసుకున్నా కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ లాభం అయితే ఈ చెప్పుల వ్యాపారంలో ఉంటాయి ఫ్రెండ్స్. అయితే ఇందులో చిన్నపిల్లల చెప్పులు ఇంకా తక్కువ ప్రైజ్లో వస్తాయి. మరి పెద్దవాళ్ళ చెప్పులు ఒక రేట్లో, మరి లేడీస్ చెప్పులు ఒక రేట్లో, అంటే రకరకాల సైజులను బట్టి రేట్లు అనేది మారుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఏ ఏ చెప్పులు చూసుకున్నా కానీ ఇవి మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే మనకి లాభం ఉంటుంది ఫ్రెండ్స్. పెట్టుబడి విషయానికి వస్తే ఇవి ఒక పది నుంచి పదిహేను వేల రూపాయలు అయితే మరి చా సరిపోతుంది ఫ్రెండ్స్. మరి ఇవి ఎక్కడ అంటే బాగా మన మార్కెట్ ఏరియాలో చూసుకొని ఈ యొక్క వ్యాపారాన్ని మరి పెట్టవచ్చు ఫ్రెండ్స్. ఈ బండి తోపుడు బండి ద్వారా మార్కెట్ ఏరియాలో బాగా రద్దీగా ఉన్న ఏరియాలలో ఈ వ్యాపారం నిర్వహించవచ్చు ఫ్రెండ్స్. తోపుడు బండి మీద అయినా పెట్టవచ్చు. మరి అది కొద్దిగా ఖాళీ స్థలం దొరికినట్టయితే కింద ప్లాట్ఫారం మీద అయినా పరదా అనేది కింద పరిచేసి మరి పైన చిన్న టెంట్ లాంటిది వేసేసి ఈ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు ఫ్రెండ్స్. ఫిక్స్డ్ రేట్ పెట్టుకోవాలి. ఏ ఏ చెప్పులైనా హండ్రెడ్ రూపీస్ లేకపోతే వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పేసి పెట్టుకుంటే మనకి చూసేవారికి అర్థమవుతుంది. అంటే హండ్రెడ్ రూపీస్ అని అక్కడ మనం పెట్టిన రకాలని బట్టి ఈ మంచి నెంబర్ వన్ రకాలను చూసేసి ఇవి కూడా హండ్రెడ్ రూపీస్కి వస్తాయి కాబట్టి అని చెప్పేసి వాళ్ళు మన దగ్గరకి అయితే వస్తారు ఫ్రెండ్స్. ఈ విధంగా వ్యాపారం చేయొచ్చు. మరి ఎక్కడైనా ఏరియాలో మరి బిజీ బాగా బిజినెస్ జరిగే ఏరియాలు అంటే మార్కెట్ ఏరియా ఇలా ఉంటాయి కదా, మరి అలాంటి ఏరియాలో తోపుడు బండి ద్వారా కూడా ఈ యొక్క వ్యాపారం నిర్వహించవచ్చు ఫ్రెండ్స్. మరి దీంట్లో లాభాల గురించి అయితే మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్, మరి ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి business idea. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి తెలిసిన వారికి షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా యొక్క యూట్యూబ్ ఛానల్ని. మరి రేపు సరికొత్త బిజినెస్ ఐడియా తోటి మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఉంటా మరి, బాయ్.